హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాల్టి మన రెసిపీ అల్లం నిల్వ పచ్చడి. ఎండతో పని లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఈ అల్లం నిల్వ పచ్చడిని అయితే ఇక్కడ నేను కప్పు కొలతలతో చేసి చూపించానండి. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఈ కొలతల ప్రకారంగా చేయండి, చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. ఇది అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. మార్నింగ్ మనకి బ్రేక్ఫాస్ట్ చేసే టైంలో ఈ చట్నీ చేయడానికి టైం ఉండదు కదండి అప్పుడప్పుడు, ఆ టైంలో కొంచెం ఈ పచ్చడితో తిన్నా కూడా బ్రేక్ఫాస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మీకు ఒక నాలుగైదు నెలల పాటు వరకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఏదైనా గ్లాస్ జార్స్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మీకు ఆరు నెలల పాటు వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ ఇక్కడ నేను మెజరింగ్ కప్పుతోటి ఒక కప్పు నిండుగా చింతపండు తీసుకున్నానండి. ఈ చింతపండులో ఉన్న గింజలు అలాగే ఇలాగ పీచువి ఉంటాయి కదా, వీటిని ఒకసారి నీట్గా తీసేసుకోండి. ఇది గ్రామ్స్ వైజ్ చెప్పాలంటే ఒక వంద గ్రాముల వరకు అయితే చింతపండు ఉంటుందండి. హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. ఇలాగ సపరేట్ చేసేసుకోండి వేస్ట్ అంతా కూడా. ఇప్పుడు ఇందులోకి మీరు ఏ కప్పుతో తీసుకున్నారో చింతపండు సేమ్ అదే కప్పుతోటి మూడు కప్పుల నిండుగా నీళ్లు వేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఉడికించేసుకోండి. మీకు త్వరగా ఇది ఉడికిపోవాలంటే కనుక ముందుగానే వేడి వేడి నీళ్ళు వేసి తర్వాత ఉడికించుకోండి, చాలా ఫాస్ట్గా మనకి ఉడికిపోతుంది. ఇలా ఇక్కడ నేను కన్సిస్టెన్సీ చూపిస్తానండి. ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇది ఉడకటానికి సుమారుగా ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు అయితే టైం పడుతుందండి. చూడండి, మనకి ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఇలా సాఫ్ట్గా ఉడికిపోతుంది. అలాగే కొంచెం ఈ విధంగా గుజ్జు గుజ్జుగా ఉండే విధంగా చూసుకోండి. మరి ఎక్కువ ఉడికించుకోవద్దండి. ఎక్కువ ఉడికినా కూడా మనకి పచ్చడి అనేది కొంచెం గట్టిగా అనిపిస్తుంది. ఇది పక్కన పెట్టేసి కంప్లీట్గా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి చింతపండునైతే. ఇప్పుడు కడాయిలోకి ఒక గరిటె వరకు వేరుశనగ నూనె కానీ లేదంటే ఇనుపప్పు నూనె కానీ వేసుకోండి. పచ్చళ్ళకి ఇలా వేరుశనగ నూనె అయితే టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి నూనె వేడైన తర్వాత ఒక రెండు స్పూన్లు నిండుగా ధనియాలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో నిదానంగా చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో అయితే కొంచెం జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కూడా ఒక టీ స్పూన్ వరకు అయితే జీలకర్ర వేసుకోండి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు అలాగ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వంద గ్రాముల వరకు అల్లం ముక్కలు చూడండి నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని పైన ఉన్న తొక్కు అంతా తీసేసి ఎక్కడ కూడా తడి లేకుండా చూసుకోండి.
ఈ అల్లం చూడండి, అదే కప్పుతో తీసుకున్నానండి. ఇది కూడా వంద గ్రాముల వరకు ఉంటుంది అల్లము. ఈ అల్లం వేసుకున్న తర్వాత కూడా మరొక పది నిమిషాల పాటు అయితే లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. కంప్లీట్గా మనకి డ్రైగా అవ్వకూడదండి ముక్క. ఇలా ఒక పది నిమిషాల పాటు వేగితే సరిపోతుంది. ఇలా పది నిమిషాల పాటు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని కూడా కంప్లీట్గా చల్లారేంత వరకు అయితే పక్కన పెట్టేసేయండి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఈ వేయించుకున్న ఈ మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఇలాగా బాగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. చింతపండు కూడా కంప్లీట్గా చల్లారాలండి. ఈ చింతపండు మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అయితే బెల్లము. బెల్లం అయితే మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి. నేనైతే ఫస్ట్ ఒక కప్పు నిండుగా బెల్లం వేసానండి. సుమారుగా మీకు ఒక పావు కేజీ వరకు అయితే బెల్లం పడుతుంది. మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి. ఫస్ట్ కొంచెం వేసుకోండి, అవసరమైతే తర్వాత వేసుకోవచ్చు. ఫస్ట్ నేను ఒక కప్పు నిండుగా ఈ బెల్లం వేసాను, సేమ్ అదే కప్పుతో అండి. ఇప్పుడు ఇందులోకి కారప్పొడి వేసుకుంటున్నాను. కారం చూస్తున్నారు కదా, సేమ్ అదే కప్పుతోటి ఒక అరకప్పు వరకు వేసుకోండి. కారం ఘాటును బట్టి వేసుకోవాలండి. కొన్ని కారాలు కొంచెం ఎక్కువ ఘాటు ఉంటాయి, సో చూసి వేసుకోండి. అలాగే పావు కప్పు వరకు అయితే సాల్ట్ వేసుకోండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, వెల్లుల్లి రెబ్బలు ఒక ఇరవై వరకు ఉంటాయండి. పెద్ద పెద్ద వెల్లుల్లి రెబ్బలు అయితే ఒక రెండు పాయలు తీసుకున్నాను. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు అయితే ఫస్ట్లోనే వేసుకోండి, నేను మర్చిపోయి తర్వాత యాడ్ చేశాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక్కసారి ఈ చట్నీని అయితే ఒకసారి మీరు టేస్ట్ చేయండి. మీకు ఏదైనా ఉప్పు కానీ కారం కానీ బెల్లం కానీ సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇక్కడ నాకు కొంచెం బెల్లం తగ్గినట్లుందండి, సో మరొక అరకప్పు వరకు వేసాను. మొత్తము నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ నుంచి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అయితే బెల్లం వేసాను. మరీ మరీ తీయగా కూడా ఉండదండి, మీరు చూసి వేసుకున్నారంటే మీరు వేసే కారాన్ని బట్టి ఉంటుంది బెల్లం అనేది టేస్ట్. మీ కారం ఎక్కువైందనుకోండి కొంచెం మనకి స్వీట్నెస్ అనేది తగ్గినట్లుగా అనిపిస్తుంది. చూసి ఈ కొలతలు అనేవి అడ్జస్ట్ చేసుకోండి. ఇలాగ బెల్లం వేసుకున్న తర్వాత మరొకసారి గ్రైండ్ చేసేసానండి. చేసేసి ఒక కడాయిలోకి వేసేసుకున్నాను. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం అయితే మళ్ళీ వేరుశనగ నూనె తీసుకోవాలి. ఇప్పుడు ముప్పావు కప్పు వరకు అయితే ఆయిల్ వేసాను. సుమారుగా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఉంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసాను. అలాగే ఒక నాలుగైదు ఎండుమిర్చిని ఈ విధంగా తుంపి వేసేసుకుంటున్నాను. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు అయితే ఇంగువ కూడా వేసానండి. కచ్చపచ్చగా దంచుకున్న ఈ వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు ఉంటాయి. అలాగే కొంచెం ఇంగువ ఒక్క పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసేసి ఒకసారి బాగా కలిపేయండి.
లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఒకసారి పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసే విధంగా కలిపేసుకొని ఈ నూనె కూడా కంప్లీట్గా చల్లారాలండి. చల్లారిన తర్వాత మనము ఈ పచ్చడిలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్ బాగా చల్లారిన తర్వాత నా కడాయిలోకి వేసేసుకోండి. పచ్చడిలోకి వేసేసుకొని ఈ విధంగా బాగా కలిపేసేసుకోండి. కొంచెం లైట్గా ఇది కూడా చల్లారిన తర్వాత అయితే మీకు మీరు గ్లాస్ జార్స్లో పెట్టేసుకున్నారంటే కనుక మీకు ఈజీగా ఒక ఐదు ఆరు నెలల పాటు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ అల్లం నిల్వ పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.